రోడ్డు భద్రతా వారోత్సవాల సందర్భంగా కాకినాడలో ఆటో వాలాల నిబంధనల ఉల్లంఘనపై SP Bindu Madhav special drive నిర్వహించారు. ఓవర్లోడ్ ప్యాసింజర్స్, ఓవర్లోడ్ స్కూల్ పిల్లల ఆటోలు, సరైన డ్రైవింగ్ లైసెన్స్లు, ఇన్సూరెన్స్ లేని ఆటోలు, ఓవర్ స్పీడ్, ర్యాష్ డ్రైవింగ్ ఆటోలపైన స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. ఇందులో భాగంగా 98 ఆటోలు స్వాధీనం చేసుకుని వాటిపై కేసులు నమోదు చేశారు. ఆటో డ్రైవర్స్లు అందరూ ట్రాఫిక్ రూల్స్ పాటించాలని, ఆటోలలో పరిమితికి మించి స్కూల్ పిల్లలను, ప్యాసింజర్లను ఎక్కించరాదని SP Bindu Madhav సూచించారు. ఇకపై ఎవరైనా నిబంధనలు ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తప్పవన్నారు.
మీరు వైలేషన్ చేస్తే ఆటో పట్టుకొస్తే కూడా నవ్వితే ఏం చెప్పాలో నాకు తెలియట్లేదు. ఇందులో ఇప్పుడు చెప్పడం ఓవర్లోడ్ 8, ఫ్రంట్ కూర్చోబెట్టుకుని 5గురు, ఫ్రంట్ కేవలం డ్రైవర్ కూర్చోవాలి. మీరందరూ ఇక్కడ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ లేకపోతే సొసైటీకి కొంచెం కన్వీనియంట్ అయ్యేలాగా ఆటోలు వేస్తుంటే అందరికీ హెల్ప్ఫుల్గా ఉండాలి, రూల్స్ ఫాలో అవ్వాలి. మీరు ఓవర్లోడ్ చేస్తే మీకు ఆదాయం ₹1 ఎక్కువ వస్తుంది, కానీ అదే ఎవరైనా పిల్లలకి దెబ్బ తగిలితే అదే ప్లేస్లో మీ పిల్లలు ఉంటే చేస్తారా అట్లాంటి రిస్కీ డ్రైవింగ్? సో దయచేసి అట్లాంటివి మానుకోండి. అవసరమైతే 2 ట్రిప్పులు వేయండి స్కూల్కి, అంతేగాని ఓవర్లోడ్ చేయటం అనేది అస్సలు we will not spare. అట్లనే ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ ఎవరున్నారో, ఈ పొద్దు పొద్దున్నే డ్రంక్ అండ్ డ్రైవ్ ఏంటి ఆయన పంపించకండి రాత్రి దాకా. డ్రైవ్ కండక్ట్ చేయడంలో ఉద్దేశం ఏంటంటే ఫస్ట్ మీకు అందరికీ తెలియాలి. ఇవాళ మిమ్మల్ని చలాన్ చేసి పంపిస్తే మీ తోటి ఆటో డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో టౌన్లో అండ్ అరౌండ్ అందరికీ చెప్పండి, మనందరం రూల్స్ ఫాలో అయ్యి మంచి సిటిజన్స్ లాగా చేస్తే పోలీస్ వాళ్ళు కూడా మనతో కోఆపరేటివ్గా ఉంటారు అని అర్థమైంది కదా. ప్యాసింజర్స్తో వాళ్ళతో మంచిగా బిహేవ్ చేయండి, ప్రాపర్గా లైసెన్స్లు అన్నీ ఉన్నాయో లేదా చూసుకోండి, అవసరం అయితే రెన్యూ చేయించుకోండి, ఇన్సూరెన్స్ కూడా ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి. ఓవర్లోడ్ అనేది అస్సలు స్పేర్ చేయము. 1-2 ఇన్సిడెంట్స్ జరిగాయి, చాలా బ్యాడ్ ఇన్సిడెంట్స్ మన స్టేట్లోనే. ఈ ఫ్యామిలీలోనే ఎవరైనా ఉండుంటే అట్లాంటి ఆటోలో పంపిస్తారో ఒకసారి ఆలోచించుకోండి. సో దయచేసి ఇప్పటి నుంచి అందరూ మంచిగా ఉంటారు అనుకుంటున్నాను. ఇంకొకసారి ఎప్పుడు ఇట్లా ఇంతమంది కనపడకూడదు. డ్రైవ్ కండక్ట్ చేస్తే ఏదో ఒకటో రెండో వైలేషన్ ఉంటే it's okay, 98 మంది is too much. ఒక గంట సేపు వీళ్ళు పొద్దున్న ఎన్ఫోర్స్మెంట్ చేస్తే మీరు ఇంతమంది వైలేషన్ చేసిన వాళ్ళు వచ్చారంటే is very unfortunate. దయచేసి ఈ పద్ధతి మార్చుకోండి. నెక్స్ట్ టైం నుంచి ఇంత మంచిగా చెప్పాం, అన్నెసరీగా ఇబ్బంది పడతారు.